ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం భాద్రపద మాసం. ఈ భాద్రపద మాసంలో ధనస్సు రాశి వారికి ఏ విధంగా ఉంది? ధనస్సు రాశి అంటే గురువుకు సంబంధించినటువంటి రాశి, గురుడికి సంబంధించినటువంటి రాశి. ఆ గురుడు సంబంధించినటువంటి రాశి ధనస్సు రాశి అధిపతి అయినటువంటి గురుడు షష్టమాధిపత్యంలో ఉన్నాడు. షష్టమాధిపతి అష్టమ మందు ఉన్నాడు. ఇక్కడ చూసిన పరివర్తన జరిగింది. షష్టమాధిపతి అష్టమందు ఉన్నాడు. అయితే మొత్తం మీద ఏది ఏమైనప్పటికీ కూడా అర్ధాష్టమ శని మనిషిని డల్ చేస్తాడు. మొదటి వరకు చాలా ఫాస్ట్గా డెవలప్మెంట్ అయిన వాళ్ళు కాల కామ్ అయిపోయారు. అలా నోటర్లోకి వచ్చింది, ఆ నోటర్లోకి వచ్చింది. నోటర్లోకి ఎప్పుడైతే వచ్చిందో ధనానికి అడ్డుకట్ట అయిపోయింది. ధనం దగ్గరికి వచ్చి చేజారిపోయింది. ధన సంపాదనకి పెద్దగా లేదు. రుణం చేయవలసిన పరిస్థితి అవుతుంది. నిరుద్యోగులకి ఉద్యోగాలు ఎత్తుక్కునే పరిస్థితి వస్తుంది. ఉద్యోగం చేసిన ప్రైవేట్ టెంపరరీ ఉద్యోగాలు చేసినటువంటి ప్రైవేట్ కాంట్రాక్ట్స్ దగ్గర పనిచేసే వాళ్ళు ఖాళీ అయిపోయారు. సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కూడా ఖాళీ అయిపోయారు. విదేశాలకు వెళ్ళి వీసాలు దొరక్క, వీసా దొరికిన ప్లేస్మెంట్ లేక, వీసా దొరికింది ప్లేస్మెంట్లో స్థిరం పొందలేక మళ్ళీ తిరిగి రాలేక కొట్టుమిట్లాడుతున్నటువంటి పరిస్థితిలో ఉన్నారు. ముందునే ఏం కనబట్టలేదు, వెనకాతలో ఏం కనబట్టలేదు, ఏం చెయ్యాలో తోచలేని పరిస్థితి. ధనస్సు రాశి అంటే మామూలు రాశి కాదు, గురు బలం ఉన్నటువంటి రాశి, చదువు బలం ఉన్నటువంటి రాశి. ఏదైతే అంత బలమైనాడో కూడా బలహీనుడైపోతున్నాడు, బలం పట్టు లేకపోతుంది. కారణం ఇక్కడ ఉన్నటువంటి గ్రహ తాలూకా పరిణామం చూస్తే అభివృద్ధి కంటికి భూతద్దంలో కనబడినట్టు కనబడుతుంది. ఎంత చిన్నది కూడా అంత పెద్దగా కనబడుతుంది, ఏదో పెద్ద సాధిస్తున్నట్టుగా అనిపిస్తుంది. కానీ ఏ సాధన కనబడటం లేదు, సాధించలేకపోతున్నారు. సమస్యలు జటిలితం అవుతున్నాయి. వాస్తవాన్ని ఎవరు అర్థం చేసుకోవట్లేదు. ఏ విధంగా నడుచుకోవాలి, ఏ విధంగా దాన్ని మనం ప్లాన్ చేసుకోవాలనేటువంటి ఆలోచన ఎప్పుడైతే వస్తుందో వాళ్ళు ముందుకు వెళ్తారు. ఇవన్నీ నమ్మకాలు లేవు. ఋషి సంపదని నమ్మకం లేదంటే మనం ఏం చేస్తాం?
నేనే మేధావిని కాదు, ఇక్కడ ఉన్నటువంటి సమస్య ఉందంటే ఋషి సంపద జాగ్రత్తగా ఉండాలి. జాగ్రత్త అన్నది భయాన్ని విడిచిపెడుతుంది. జాగ్రత్త భయం నాస్తి. జాగ్రత్త ఉండాలి. ఎటువంటి జాగ్రత్త ఉండాలంటే బ్రతుకు మీద ఎప్పుడైతే మనం వెళ్తున్నామో ఎంత జాగ్రత్తగా తీసుకొని ప్లాన్ చేసుకున్నట్టుగైతే ఆ మెట్టునెక్కి మనం దాన్ని అందుకోగలం. ఈ జాగ్రత్తలు లేవు. మనకేముందంటే డల్ అయిపోయాం. స్పీడ్గా పరిగెట్టి అలసిపోయిన మనిషి ఏమవుతాడు? పరిగెట్టి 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 అలసిపోయిన తర్వాత, ఆ అలసిపోయిన తర్వాత కొంచెం రెస్ట్ తీసుకోవాలి. ఆ రెస్ట్ టైం వచ్చింది, పరిస్థితి వచ్చింది. అలసిపోయి పరిగెట్టారు, పరిగెట్టి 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 ఎన్నో టెస్టులు రాసి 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 అక్కడికి వెళ్దాం, ఎక్కడికి వెళ్దాం, ఆ మాట విందాం, ఈ మాట విందాం, ఈ టెస్టులు రాద్దాం, ఆ టెస్టులు రాద్దాం. నిరుద్యోగులకు ఉన్నటువంటి తపన చెప్తున్నాను, విదేశీ ప్రయత్నాలకు వెళ్ళే వాళ్ళు చెప్తున్నాను, మాయ మాటలు నమ్మి మోసపోయిన వాళ్ళు చెప్తున్నాను. ఎంత జాగ్రత్తగా ఉండాలి, ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు, ఒకసారి క్వశ్చన్ మార్క్ వేసుకోవాలి. ధనుస్సు రాశిలో ఉన్నటువంటి పరిస్థితి ఏంటో తెలుసుకోవాలి. మీరు ఏ విధంగా జాగ్రత్తలు తీసుకుంటే ముందుకెళ్తారు. గురుబలం ఉన్న రాశి, విద్యాబలం ఉన్న రాశి, మంచి అనకూడదు షార్ప్ మైండ్. వీళ్ళకున్న మైండ్ ఎవరికి ఉండదు. అంత టాపర్స్ ఉన్నారు, ఇందులోనే మంచి టాపర్స్ ఉన్నారు. వాళ్ళు కూడా డల్ అయిపోతున్నారు, పరిగె అంటే దాన్ని పొందలేకపోతున్నారు. మెరిట్ స్టూడెంట్స్ ఉన్నారు, ఆ మెరిట్ని పొందలేకపోతున్నారు. అంత గొప్ప వాళ్ళు కూడా ఎంత భయభ్రాంతులతో ఉన్నారు, ఏది ఆస్వాదించలేకపోతున్నారంటే ఇక్కడ ఉన్నటువంటి గ్రహశాంతి తాలూకా బలము అర్ధాష్టమ శని తాలూకా ప్రభావం. అది గురుడి ఇంట్లో ఉన్నాడు శని. ఆ గురుడు ఎక్కడ ఉన్నాడు? శుక్రుడి ఇంట్లో ఉన్నాడు. శుక్రుడు ఎక్కడ ఉన్నాడంటే చంద్రుడి ఇంట్లో ఉన్నాడు. పరివర్తన పొందారు. అయినప్పటికీ కూడా శుక్రబలం ఉంది. ఆరోగ్యం క్షీణిస్తుంది చాలా. ఇదొకటి పెద్ద సమస్య వచ్చింది. ఆరోగ్యం విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఆరోగ్య నిమిత్తం కొంత ధనం వెచ్చిస్తున్నారు. అంచేత అంటాను, వీళ్ళు డల్ అయిపోకండి, షార్ప్గా తెలియదు. మీరు ఎప్పుడు కూడా యోగా చేయండి, వీలైనంత వరకు యోగా చేయండి. యోగా చేసుకున్నట్టుగైతే మైండ్ షార్ప్గా వస్తుంది. ఆ షార్ప్ వల్ల మీరు ముందు డెవలప్మెంట్ అవుతారు. అలాగే మీరు స్థిరవారం శనివారం పూట వెంకటేశ్వర స్వామి అనుగ్రహం వీలైతే వాడపల్లి వెళ్ళండి. 7 వారాలు ఆ ప్రదక్షిణ చేయండి. ఈ మధ్యన చాలామంది, ఈ మధ్యన అంత ముందు నుంచి ఉన్నది వ్యవహారం, వాడపల్లిలో ఉన్నటువంటి సత్యాన్ని మనం తెలుసుకున్నట్టుగైతే గ్రహశాంతులు కూడా మనం చేసుకోవచ్చు. అన్ని రకాలుగా బాగుంటుంది. వాడపల్లి, తిరుపతి, వీలైతే తిరుపతి ఆ స్వామిని కూడా మనం ధ్యానం చేసుకొని మళ్ళీ మరో ఎపిసోడ్తో ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం శాంతి.